మన శక్తి క్షేత్రము ఆరా బాగా పెరుగుతుంది.
ఎదురు కూడా ముఖం అందంగా పడుద్ది.
ఎదుటి వాళ్ళు కూడా ఒక ఒక ఆయన
వీడు మంచి హ్యాపీగా ఉన్నాడు అనుకుంటా, మన ఏదో దుఃఖంగా ఉండాలి, బాధగా ఉండాలని ఫీల్ కూడా వాడికి కలుగుద్ది కదా.
నేను అలానే చేసేవాడిని యాక్చువల్గా ఫస్ట్లో.
<laughs> ఆ!
అంటే నాకు కూడా ధ్యానంలో రాకముందు ఇప్పుడు సీరియస్గా పెట్టుకుని ఇలా ఉండేవాడు అనమాట.
ఆ!
బస్సులో వెళ్ళేటప్పుడు ఏదో కోల్పోయిన వాళ్ళు ఇలా పడితే ఎవరన్నా నాతో టైం అడిగాలన్నా కొంచెం ఆచితూచి అడిగి ఏదో బాధలో ఉన్నట్టు డిప్రెషన్లో
బాధలో
బాధలో ఉన్నాడు
ఉన్నట్టు
ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు, ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు.
పాపం.
అని ఆచితూచి అమ్మా అమ్మ టైం ఎంత ఆచితూచి అడిగేవాళ్ళమ్మ. మంచిగా రెస్పెక్ట్ఫుల్గా ఉండేది అనమాట. అదేం తెలియకపోవడం వల్ల తర్వాత తర్వాత అన్నయ్య ఒక రోజు అన్నాడు అనమాట, ఏంటి మొహం అలా పెట్టుకున్నావు ఏంటి అన్నాడు.
ఓ
ఇంకొంచెం మంచిగా పెట్టుకోవచ్చు కదా అన్నాడు. సరే నార్మల్గా పెట్టుకుంటున్నాం. నార్మల్గా పెట్టుకున్నప్పుడు అందరూ నార్మల్గా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ లేదు.
ఆ!
మనం ఎప్పుడైతే సీరియస్గా యాంగ్రీ యంగ్ మ్యాన్ అని టెన్షన్ పడుతున్నట్టుగా ఉంటే ఎదుటి వాళ్ళు మనతో మంచిగా మాట్లాడుతున్నారు కదా అనిపించింది నాకు. ధ్యానం ఎప్పుడైతే నేర్చుకున్నానో, బస్సులో ఉన్నప్పుడు కూడా ధ్యాన స్థితిలో ఉన్నాను ఎప్పుడైతే నేర్చుకున్నానో, మళ్ళీ చక్కగా ఎదుటి వాళ్ళు మళ్ళీ మంచిగా మాట్లాడడం స్టార్ట్ ఆటోమేటిక్గా
ఆ! ఆ!
నువ్వు ఎలా స్థితిలో ఉంటావో ఆ ప్రపంచం నిన్ను అంత ఆహ్వానిస్తుంది.
అలానే ఉంటుంది. నేను కూడా చాలామందిని చూస్తున్నాను, నేను నవ్వుతుంటే నవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడప్పుడు ధ్యానం లోపల కూడా ధ్యానం చేస్తున్నప్పుడు కూడా ఎంతో ఆనందంగా అనిపించి నవ్వుతున్నా.
హ్మ్.
నవ్వడం స్టార్ట్ చేసి మళ్ళీ అడిగాను అనమాట, హే నేను మధ్యలో నవ్వుతున్నాను కదా ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తుందా అంటే, లేదండి మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, మీరు నవ్వుతుంటే మాకు కూడా ఆనందమే అనిపిస్తుంది అన్న. సరే అయితే ఒక వంద మందిలో తొంభై మంది ఆనందంగా అనిపిస్తుంది, ఒక పది మంది మాత్రం ఉంటారు అట్లే నవ్వుతారని, మీరు నవ్వేటప్పుడు మే మాకు నవ్వు రావట్లేదు, మీరు కూడా ఊరికే నవ్వు నటిస్తున్నారు కానీ నిజంగా నిజమైన నవ్వులా అనిపించట్లేదు అని కూడా కమెంట్ చేస్తున్నారు, రకరకాల కమెంట్ చేస్తుంటారు.
ఉంటారు సహజంగా. అన్నారు.